ఈ దృశ్యాన్ని చూసిన తర్వాత నాకు శరీరం అంతా ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చాయి. కొన్ని రోజుల కిందట నేను నంద్యాల జిల్లాలోని సంజామల మండలంలో ఉన్న పేరుసోముల అనే గ్రామంలో ఒక ఇంటి కింద పురాతన శివాలయం బయటపడిందని తెలుసుకొని వీడియో తీయడానికి వచ్చినప్పుడు ఇంకా ఈ పేరుసోముల గ్రామంలో అద్భుతమైన శిల్పకళ సంపద కలిగిన ఒక పురాతన కోనేరు కూడా ఉందని తెలిసి ఆ రోజు ఈ కోనేరు దగ్గరికి వచ్చాను. అయితే ఆ రోజు ఈ కోనేరు పరిస్థితి చూసి నాకు చాలా బాధ వేసింది. మన పూర్వీకులు ఎంతో శ్రమించి ఎంతో అద్భుతంగా నిర్మించిన ఈ కోనేరును చెత్త వేసే డస్ట్బిన్ లా మార్చేశారు కదరా అని చెప్పి చాలా బాధపడ్డా. ఇక్కడ ఉన్న విరిగిపోయిన విగ్రహాలను, మూలన పడేసిన దేవుళ్ళ చిత్రపటాలను చూసి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయితే రీసెంట్ గా ఈ కోనేరు దుస్థితి గురించి తెలుసుకున్న మన ఊరు మన గుడి మన బాధ్యత అనే సంస్థ వారు వెంటనే పెద్ద సంఖ్యలో ఈ కోనేరు దగ్గరికి చేరుకొని చెత్తతో నిండిపోయిన ఈ కోనేరును శ్రమించి శుభ్రం చేసి కోనేరుకు మళ్ళీ తన పూర్వ వైభవాన్ని అందించారు. అయితే వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి ఈ కోనేరును శుభ్రం చేస్తుంటే సొంత ఊరిలో ఇంత అద్భుతమైన కట్టడం కలిగిన కోనేరును పెట్టుకొని ఇన్ని రోజులు ఎలాగో శుభ్రం చేయలేకపోయారు. కనీసం ఇప్పుడైనా వీళ్ళతో చేయి కలిపి ఒక అడుగు ముందుకు వేయాల్సింది పోయి వీళ్ళు శుభ్రం చేస్తుంటే చాలా మంది చూసి అటు నుంచి అటే వెళ్ళిపోతున్నారు. ఇది నిజంగా చాలా బాధాకరం. అరే మన ఇంటిలో చెత్త ఉంటే మనం శుభ్రం చేసుకోవాలి కానీ ఎవరో వచ్చి శుభ్రం చేస్తారని ఎదురు చూస్తూ కూర్చుంటామా? ఈ కార్యక్రమంలో పేరుసోముల గ్రామం నుండి కేవలం కొంతమంది మాత్రమే స్త్రీలు, యువత, 60 ఏళ్లు పైబడ్డ వృద్ధులు, చిన్న చిన్న పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పురాతన కట్టడాలు కేవలం రాళ్లతో నిర్మితమైనవి మాత్రమే కావు. ఇవి మన పూర్వీకుల విశేషమైన కళను, శిల్ప నైపుణ్యాన్ని, ఆలోచన శక్తిని మరియు జీవన విధానాన్ని ప్రతిబింబించే విలువైన సంపదలు. ఇవి మన పూర్వీకుల ఆచారాలను గుర్తు చేసే ఒక బ్రతికే వారసత్వం అని కూడా చెప్పవచ్చు. మన సంస్కృతి సంప్రదాయాలకు మూల స్తంభాలైన ఇలాంటి పురాతన కట్టడాలను మనం పట్టించుకోకుండా వదిలేస్తే ఇవి ఇంకొన్ని సంవత్సరాలకు శిథిలావస్థకు వచ్చి పడిపోతాయి. అప్పుడు భవిష్యత్ తరాలకు ఇలాంటి అద్భుతమైన కట్టడాలు ఉన్నాయన్న సంగతే తెలియకుండా పోతుంది. ఇంకా చాలా గ్రామాలలో ఇలాంటి పురాతన కట్టడాలు మన నిర్లక్ష్యం వల్ల కాలగర్భంలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పటికైనా యువత మేలుకోండి. మేము ఇలాంటి వీడియోలు పెడితే సూపర్ అంటూ కామెంట్ పెట్టడం ఆపేసి మీరు కూడా ఒక అడుగు ముందుకు వేసి ముందు మీ ఊరిలో ఇలాంటి దుస్థితిలో ఏవైనా పురాతన కట్టడాలు ఉంటే బాగు చేయండి. వీటిని బాగు చేసుకోవడం మనందరి బాధ్యత. రోజు స్నేహితులతో కూర్చొని మనకు అవసరం లేని విషయాల గురించి గంటలు గంటలు ముచ్చట్లు పెడుతుంటాం. ఆ ముచ్చట్లు పెట్టే సమయాన్ని ఇలాంటి పురాతన కట్టడాలు శుభ్రం చేయడానికి కేటాయిస్తే ఇలా మరుగున పడిపోయిన ఎన్నో పురాతన కట్టడాలు మళ్ళీ తమ పూర్వ వైభవాన్ని సంతరించుకుంటాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ కోనేరు వైపు చూడటానికి కూడా ఇష్టపడని జనాలు ఇప్పుడు ఈ కోనేరును చూడటానికి క్యూ కడుతున్నారు. దీనికి కారణం ఈ కోనేరు దుస్థితి గురించి తెలుసుకొని శుభ్రం చేయడానికి వచ్చిన శివకుమార్ రెడ్డి గారు, వారి బృందం. వీళ్ళు ఇప్పటికీ ఇలా మరుగున పడిపోయిన శిథిలావస్థలో ఉన్న ఎన్నో దేవాలయాలను, కోనేరులను శుభ్రం చేసి అవి మళ్ళీ తమ పూర్వ వైభవం పొందేలా చేశారు. నిజంగా గ్రేట్ అసలు. ఇంకా ఈ కోనేరును శుభ్రం చేయడానికి ఈ గ్రామం నుంచి వచ్చిన వారందరికీ నాది ఒక చిన్న విన్నపం. మళ్ళీ ఈ కోనేరు ఆ దుస్థితికి రాకుండా మీరే చూసుకోవాలి. ఓకే, ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. శివకుమార్ రెడ్డి గారి బృందం లాంటి బృందాలు ప్రతి ఊరిలో తయారవ్వాలి.